ఆకాశంలో మబ్బులు, అన్నదాతలకు గుబులు. వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న అధికారుల ప్రకటనతో జిల్లాకు చెందిన అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన వరి పంట చేతికొస్తున్న సమయంలో తుఫాను వస్తే పెట్టుబడులు కూడా మిగలవని భయపడుతున్నారు. జిల్లాలో ఇప్పటికే వరి కోతలు ప్రారంభమయ్యాయి. బండి ఆత్మకూరు, నంద్యాల, పాణ్యం, రుద్రవరం, ఆళ్లగడ్డ, మహానంది, నందికొట్కూరు, ఆత్మకూరు, సిరివెల్ల, బనగానపల్లి, ఆవుకు తదితర మండలాల్లో ఇప్పటికే యాభై శాతం పంట కోత పూర్తయింది. చాలా చోట్ల కలాలు పొలాల్లో ధాన్యం ఆరబోసుకున్నారు. ఆకాశంలో మబ్బులు మురుసుకుంటుండటంతో ధాన్యాన్ని కుప్పలు చేసి పట్టలు కప్పుతున్నారు. వర్షం కురిస్తే దిగుబడులు తడిచిపోతాయన్న భయంతో కొందరు తక్కువ ధరకే ధాన్యం విక్రయిస్తున్నారు. వ్యాపారులు ధరలు తగ్గిస్తున్నారని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏముందన్న, మందు చూడబోతే పదహారు వందలు పదిహేడు అని చెప్తున్నారు. ఈడ పొలాలు చూడబోతే గుత్తలేమో కరెంటు కావాలంటారు. మాకేమో ఈడ వడ్లకేమో ధర లేదు. మేమేం చేయాలి?
తేమ ఉంది అని.
తేమలే గీమలే, ధరలు తగ్గ ఎక్కువ ఎక్కువ ఉన్నారు వడ్లకు.
ఇప్పుడు ఎంత ఉంది?
పదహైదు వందలు, పద్నాలుగు వందల యాభై అంతే ఉండేది రేటు. ఏ వడ్లు పట్టుకునే అట్టనే ఉన్నాయి. అది చూడు సమస్య.
మళ్ళీ వర్షం భయము, వా- వాతావరణం భయపిస్తుంది.
ఆ వర్షం భయం భయపిస్తుంది. కుప్ప చేసుకున్నాం, పట్టలు పరుచుకున్నాం కప్పుకోలేని అంతే.
రెడీగా ఉన్నారు ఇంకా.
వర్షం వస్తుందంటే పట్ట వేసుకుంటాం.
తప్పని కష్టాలు.
తప్పలే, కష్టమంటే తప్పుతుంది. అదో ఆయన పిలుచు, ఆయన పిలుచు, ఆయన కూడా పిలుచు, ఆయన కూడా ఉన్నాడు.
రైతు కష్టం. ఎట్లా
గిట్టుబాటు ధర లేదు. నావే వడ్లు సార్ ఇవి. వాన రాకుండా మేము పట్టలు వేసుకుని కూర్చున్నాం సార్.
భయపిస్తుంది వాతావరణం.
భయపడుతుంది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు లేదో తెలియదు మనకు. అందుకోసమే కాపలాగా ఉన్నాము మేము.
నాంతే పనికిరాదు.
నాంతే పనికి రాదు, ఎవరు తీసుకోరు.
ఇప్పుడే సరిగ్గా గిట్టుబాటు ధర లేదు.
ఇప్పుడు గిట్టుబాటు ధర లేదు, మందేమో రేట్ పెరిగింది, ఈ పంట ఏమో ఆడికాడికి వచ్చింది. ఏం చేయాలా సార్ ఇలా?
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.